అంటే అంత పొడవు మీరే గీసుకోవచ్చు అన్నారు బాబా. ఎంత పొడవు గీసుకుంటున్నాము? భాగ్యరేఖను. భాష ఏంటి? సరిగ్గా చెప్పు, సరిగ్గా మాట్లాడు అంటాం. కానీ మనం ఎన్నిసార్లు బాబా చెప్తాం, చూస్తాను బాబా, చూస్తాను లేదు కదా, వస్తుంది కదా. సుఖసాగరుడు, ప్రేమ సాగరుడు, దయాసాగరుడు. చేత ఆయనకి కోపం రాదు. చేత బాబా అంటారు, ఇలా ఎవరైతే చేస్తాం లేదా పావన వచ్చి మమ్మల్ని పావనంగా చెయ్యండి అని అంటారు. ఎందుకు పావనంగా చేయమంటున్నారు? లభించారు భక్తులకు భగవంతుడు లభించారు. భగవంతుడు లభించడంతో మనం ఏమైపోయాము? భక్తులు కాస్త లిస్టు నుండి పిల్లల లిస్టులోకి వచ్చాం. అంచేతనే బద్దకస్తులు అయిపోయాం. చేసాం. ఇప్పుడు అమృత వేళ లేవాలంటే రేపటి నుంచి గ్యారంటీ లేస్తాను, 4 అయింది కదా, 4:10 లేస్తాను చెప్తూ ఉంటారు మా మాత. అలా అనుకుంటే జస్ట్ కళ్ళు మూసి తెరిచేటప్పటికి 5 అయిపోతుంది అంటారు. అంటే ఎంత గాఢమైన నిద్ర ఆ టైంలో, కళ్ళు మూసి తెరిచామంతే అనుకుంటారు, గంట సమయం అయిపోతుంది. బాబా అంటున్నారు, మీరు ఏ విధంగా శ్రమ పడతారో మీకు తెలుసు. మీరు అర్ధ కల్పము భక్తిలో ఎదురు దెబ్బలు తింటూ చాలా అలసిపోయారు. ఇది కూడా డ్రామాలో. స్మృతిలో కష్టం ఉందా? బాబాని స్మృతి చేయాలంటే కష్టం ఉందా? కానీ భక్తులు
మహాశివరాత్రి శుభ సందర్భంగా బ్రహ్మకుమారిస్ వారు శాంతిపురం బ్రాంచ్ తరఫు నుంచి బ్రహ్మకుమారిస్ యొక్క సెలబ్రేషన్స్ అనేవి జరుపుతూ ఉన్నాము. శివరాత్రి సందర్భంగా మహాశివరాత్రి మహోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. శివరాత్రి అంటే మనందరం కూడాను వాస్తవానికి అభిషేకము, ఉపవాసము, జాగరణ చేస్తూ ఉంటాము. కానీ పరమశివుడు పరమాత్మ వచ్చి మనకి మహాశివరాత్రి యొక్క ఆధ్యాత్మిక రహస్యాన్ని తెలియజేస్తూ ఉన్నారు. అభిషేకం అంటే మనం ఏం చేస్తామంటే పంచ అమృతాలతో అభిషేకం చేస్తాం. కానీ పంచామృతాల యొక్క వాస్తవిక ఆంతరిక అర్థం ఏంటి అంటే, పంచామృతాలంటే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార. అయితే పరమాత్మ ఏమంటారంటే, సదా మీ జీవితంలో సంతోషంగా మీరు ఉండాలి అంటే కానీ ఈ పంచామృతాల్లో ఉండేటువంటి గుణాలను మీలో నింపుకోవాలి అంటారు. పాలు ఉన్నాయి, పాలలో ఉండే గుణం ఏంటంటే స్వచ్ఛత. పరమాత్మ అంటారు, పాలలో ఏ విధంగా అయితే స్వచ్ఛత అనేది ఉందో, స్వచ్ఛతా గుణము, అలా మీరు పరమాత్మ సంతానం కావున స్వచ్ఛతా గుణాన్ని మీలో నింపుకోండి అంటారు. మనం ఏం చేస్తామంటే ఆ స్వచ్ఛతా గుణాన్ని వదిలి స్వచ్ఛతా గుణానికి ప్రతీకైనటువంటి పాలను మనం అతని మీద వేసి అభిషేకం చేస్తూ ఉన్నాం. ఇక పెరుగు, పెరుగులో ఉండేటువంటి గుణం ఏంటంటే శీతలత, చల్లదనం. పరమాత్మ అంటారు, ఎప్పుడు కూడా మీరు శీతలంగా చల్లగా ఉండాలి, శాంతిగా ఉండాలి, శాంతిగా వ్యవహరించాలి అంటారు. మనము ఆ శీతలత శాంతి యొక్క గుణాన్ని నింపుకోకుండా కేవలం పెరుగు అతని మీద వేస్తూ వచ్చాం. అదేవిధంగా నెయ్యి, నెయ్యిలో ఉండేటువంటి విశేషత ఏంటి అంటే శ్రేష్టత. శ్రేష్టతకు గుర్తు నెయ్యి వాడతాం. అంటే పరమాత్మ అంటారు మీరు శ్రేష్ట కర్మలనే ఆచరించాలి అంటారు. కానీ మనం శ్రేష్ట కర్మలకు బదులుగా ఆ శ్రేష్టకు ప్రతీక అయినటువంటి నెయ్యిని మనం వేస్తూ వచ్చాం. అదేవిధంగా తేనె, తేనెలో ఉండేటువంటి గుణము ఏంటంటే మధురత, తీయగా ఉంటుంది కదా. పరమాత్మ అంటారు మీరు ఎవరితో మాట్లాడినా కానీ మధురంగా మాట్లాడండి, నెమ్మదిగా మాట్లాడండి, తక్కువ మాట్లాడండి అంటారు. మనము మధురత గుణాన్ని వదిలి కటువచనాలు పరుషంగా మాట్లాడుతూ ఉంటాం. అదేవిధంగా పంచదార, పంచదారలో ఉండే విశేషత ఏంటి అంటే ఎందులో వేసినా కానీ అది కలిసిపోతుంది, కరిగిపోతుంది. పరమాత్మ అంటారు అందరితో కూడా మీరు కలిసిమెలిసి ఉండాలి, ఎవరు ఎలాంటి వారైనా కానీ అందరితో కలవగలగాలి, మింగిలయ్యే నేచర్ అనేది ఉండాలి అంటారు. కాబట్టి పాలలో ఉండేటువంటి స్వచ్ఛతా గుణం, పెరుగులో ఉండేటువంటి ఈ శీతలత శాంతి గుణం, అదేవిధంగా నెయ్యిలో ఉండే విశేషత శ్రేష్ట కర్మలు, తేనెలో ఉండే మధురతా గుణం, పంచదారలో ఉండే కలిసిపోయే గుణం. ఈ 5 గుణాలు ఎవరిలో అయితే ఉంటాయో వారు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు. కానీ చాలామంది ఏం చెప్తారంటే మేము ఎన్ని అభిషేకాలు చేస్తాము, ఎన్ని పూజలు చేస్తాము, కానీ మా జీవితంలో శాంతి అనేది లేదు, మాకు భగవంతుడు శాంతినే ఇవ్వలేదు అంటారు. మనం స్థూలంగా అవి వేస్తున్నామే కానీ మనను ఆ గుణాల్ని నింపుకోలేదు. అదేవిధంగా మనం ఏ దేవతలకైనా కానీ చూడండి, సుగంధభరితమైన పుష్పాలనే వేస్తాం, గులాబీలు, మల్లెలు, చామంతులు ఇవన్నీ కూడా. కానీ శివునికి మాత్రమే మనం జిల్లేడు, మారేడు, బిలువపత్రాలు ఇవన్నీ కూడా వేస్తూ ఉంటాం. శివునికి ఇవన్నీ కూడా చాలా ప్రీతి, ఇష్టము అంటారు. కానీ వాస్తవానికి పరమాత్మ అంటారు, మీలో ఏవైతే అవగుణాలు ఉన్నాయో, దుర్గుణాలు ఉన్నాయో, మీకు దుఃఖాన్ని ఇచ్చేటువంటి గుణాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు నాకు అర్పణ చేయండి, అవి నాకు దానం ఇవ్వండి అంటారు. దాని గుర్తుగా మనం అవన్నీ కూడా వేస్తూ వచ్చాం. వాస్తవానికి
ఈరోజు కార్యక్రమం
ఇక ఈరోజు కార్యక్రమము శాంతిపురం బ్రాంచ్లో ఇక్కడ శివరాత్రి సందర్భంగా అందరికీ కూడాను బ్రహ్మ భోజనం పెట్టడం జరుగుతుంది. శివరాత్రి సందర్భంగా కేక్ కటింగ్ కూడా ఇక్కడ ఉంది. మేము చక్కగా శివరాత్రి సందర్భంగా సెంటర్ని చాలా మంచిగా డెకరేట్ చేసి అందరము కూడాను కోలాటంతో మంచిగా ఇక్కడ రాసి కూడా అరేంజ్ చేయడం జరిగింది.
ఇలాగే ఉండండి.
ఈశ్వర్ శివ పరం పితా, सर्वेश्वर शिव परम पिता, मंडल पर को देव से देव बनाया, सर्व गुणों से हर मानव को
ఏమిచ్చినా తీసుకుంటారు దేవతలు, కానీ వాళ్ళ ఇష్టమైన కోరికలు నెరవేర్చాలంటే వాళ్ళకి ఇష్టమైనవే మనం ఇవ్వాలి. ఇవే ఉన్నాయి, అవి ఇవ్వడానికి కూడా సిగ్గుపడతాడు. మరి ఉన్నవైనా ఇవ్వచ్చు కదా, చేతులు వెనకాల పెట్టేస్తాడు, వాసిపోయి ఉంటాయి అటుకులు. ఇదివరకు అట్లుండేప్పుడు భక్తులందరూ పరుగు పరుగున వస్తూ ఉండేవారు, శివాలయం పక్కన ఉండేవాళ్ళు.
सखा बन सर्व संबंध निभाया, मात पिता बन।
ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వర విశ్వవిద్యాలయాల సేవా కేంద్రాలన్నింటిలో చిన్న పెద్ద అన్ని సేవా కేంద్రాల్లో కూడా పరమేశ్వరుడు యొక్క విజయ పతాకం ఎగురుతుంది. ఈ జెండా ఎగరవేయడం అంటే దీని అర్థం స్వతంత్రానికి జెండా ఎగరవేస్తారు, ముక్తి కోసం జెండా ఎగరవేస్తారు. భారతదేశానికి స్వతంత్రం వచ్చింది కానీ భారతదేశంలో ఉండేవారికి స్వతంత్రం రాలేదు. ప్రతి ఒక్కరూ భారతదేశంలో వాళ్ళే కాదు, ఈరోజు యావత్ ప్రపంచంలో ఉండే వాళ్ళందరూ కూడా వికారాలకి వశమైపోయి ఉన్నారు, మనోవికారాలకి, దుర్గుణాలకి వశమైపోయి ఉన్నారు, దుర్వ్యసనాలకి వశమైపోయి ఉన్నారు. అందుకే ప్రపంచము మేల్కొంటోంది కానీ సైన్స్ వైపుకు వెళుతోంది, ఆధ్యాత్మికంగా మేల్కోవట్లేదు. ప్రపంచం మేల్కొని బయటికి చూస్తుంది కానీ లోపలికి చూసుకోవడం లేదు. మన లోపల ఈ అవగుణాలు తొలగించుకునేటువంటి ఆ ఉపవాస జాగరణే ఈరోజు ఒక ఆధ్యాత్మిక ప్రక్రియది. దాన్ని స్థూలంగా మనం ఆచరిస్తే స్థూలంగా ఉంటుంది ఉపవాసం, జాగరణ. అయితే ఈరోజు విశేషంగా మన విశాఖపట్నంలో బ్రహ్మకుమారి సేవా కేంద్రాల్లో హెచ్బి కాలనీలో పరమేశ్వరుడు యొక్క పవిత్రమైన జెండా ఎగరవేయడం జరిగింది. ఆ మహారాణిపేటలో కూడా ఈవినింగ్ నుంచి కూడా అక్కడ లింగాలను ఏర్పాటు చేశారు, జ్యోతిర్లింగాల్ని. వాటిని ప్రదర్శన కోసం అందరూ కూడా సేవా కేంద్రానికి వెళ్ళొచ్చు. అలాగే నేను ఈరోజు వెళ్ళేటువంటి కార్యక్రమాలు ఏంటంటే, పెందుర్తిలో జరుగుతున్నటువంటి అక్కడ ఒక బహిరంగ ప్రోగ్రాం జరుగుతోంది. అక్కడ పలువురు ప్రముఖులను పిలిచి చేస్తున్నారు. అక్కడ కూడా శివ సందేశం అందించడం జరుగుతుంది. దాని తర్వాత కొత్త వలసలో వాగ్దేవి కాలేజీ ఉంది. ఆ కాలేజ్ గ్రౌండ్స్లో జ్యోతిర్లింగాలు, అభిషేకలింగం, సహస్రలింగాన్ని ఏర్పాటు చేసి 600 మంది 700 మంది పైగానే సుమారు 1000 మంది రావచ్చని అంచనా వేస్తూ మన ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. పెందుర్తి కాలేజ్ కరస్పాండెంట్ మహేష్ గారు మహాభక్తుడైన ఈ కార్యక్రమాన్ని వారు తలపెట్టి బ్రహ్మకుమారి చేత అక్కడ నిర్వహిస్తున్నారు. ఇలాగే అనేక చోట్ల అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. భక్తులందరికీ కూడా వట్టి శివాలయంలో శివుని దర్శించుకోవడమే కాకుండా శివరాత్రి యొక్క ఆధ్యాత్మిక రహస్యాన్ని తెలుసుకోవడానికి బ్రహ్మకుమారి యొక్క సేవా కేంద్రాలకు వెళ్ళి ఈ రోజంతా తిని తాగి నిద్రపోయే పని ఏమి ఉండదు కాబట్టి ఈ ఒక్కరోజైనా ఆహారం వైపుకి మనసు మళ్ళించకుండా, నిద్ర వైపుకి మనసు మళ్ళించకుండా జాగృతితో ఆత్మజాగృతిని చేసుకుని ఎవరికి వారే జ్ఞానాన్ని పొంది స్వయానికి స్వయమే ఉద్ధరించుకోవాల్సిందిగా కోరుతున్నా.